సైజు చూసారా, ఒక పావు కిలో సైజు ఉందండి. వావ్, ఇలా పట్టుకోగానే చూసారా అలా ఊడొచ్చేసింది చేతిలోకి. అదిగోండి. ఇంకా ఒక్క హలో అండి, నేను Noorjahan. మామిడి చెట్టు ఇప్పుడు మామిడికాయల గురించే మనం ఎక్కువగా మాట్లాడుకుంటున్నాం, తింటున్నాం, మొక్కలు చూపిస్తున్నాము. కొత్త చిగుర్లు అదిగోండి మళ్ళీ స్టార్ట్ అయింది. టబ్బు చూసారా, మామిడి మొక్కని నేను 100 రూపీస్ టబ్బులో అలా నాటాను. నాటిన తర్వాత మొక్క తెచ్చిన తర్వాత నా దగ్గర వచ్చిన పండు చూసారా ఎంత మంచి రంగు వచ్చిందో. లోపల ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ మొక్క నేను నర్సరీ మేళాలో తీసుకొచ్చిన తర్వాత విపరీతంగా పోతుందండి, చెట్టు నిండా అయితే పోతుంది. అంతా రాలిపోయింది, చిన్న చిన్న పిందెలు మొత్తం రాలిపోయి మళ్ళీ నా దగ్గర నేను నాటిన తర్వాత విపరీతంగా పూత అలాగే వచ్చిందండి. పూత చిన్న చిన్న పిందెలు వచ్చి చాలా ప్లేసెస్లో వచ్చినాయి అనమాట. నేను ఇవి చివర్లు కట్ చేశాను ఇప్పుడు ప్రస్తుతానికి. ఇవ్వండి ఈ చివర్లు మొత్తం ఎంతో పూత వచ్చిందనమాట చెట్టు నిండా. నేను ఒక 5-6 కాయలన్నా నిలబడతాయేమో అని అనుకున్నాను, కానీ ఒకే ఒక్క కాయ నిలబడిందండి. అదిగోండి ఒక్క కాయ నిలబడి అది కూడా చాలా మంచి సైజు, పెద్ద సైజు వచ్చింది, మంచి రంగు వచ్చిందనమాట. ఈరోజు రాత్రి నేను చూస్తే పైకి వచ్చి చూస్తే పండు ఉందనమాట, కాయ పండు ఉంది. ఒకవేళ ఆ పండులాగా రాలిపోద్దేమోనని నేను మార్నింగే తొందరగా పైకి వచ్చేసేసాను. అదిగోండి ఇక ఇలా పట్టుకొని చూస్తే మెత్తబడిపోయింది. చూసారా ఎంత మెత్తగా అయిపోయింది, పండు చెట్టునే మెత్తబడిపోయింది అనమాట. ఒక 3 డేస్ బ్యాక్ అయితే గ్రీన్ గ్రీన్గానే ఉంది చూడటానికి. ఇప్పుడు చూడగానే 3 డేస్లో కాయ కలర్ వచ్చింది, మెత్తబడిపోయింది. ముందు హార్వెస్ట్ చేద్దామండి, కోస్తాను, కోసి మీకు కట్ చేసి అది అసలు సైజు చూపిస్తాను, దాని రంగు రుచి ఎంత టేస్టీగా ఉంది. మనం కొత్త పండు అనమాట, మనం ఇంతవరకు ఎప్పుడూ టేస్ట్ చేయని పండు ఇది. దీని పేరు ఈ రిసిప్ట్ కూడా అలాగే ఉందో చూడండి, నర్సరీ మేళ తెచ్చాను. ఈ పండు పేరు Tommy Atkins అని చెప్పారు ఈ పండు పేరు. ఇదైతే మనకు తెలియని పండేనండి, కొత్త పండు, ఫస్ట్ టైం చూస్తున్నాము. ఫస్ట్ టైం నేను కాపించాను కూడా, ఫస్ట్ కాయ. అంటే ఇంకా ఫ్యూచర్లో మనం బాగానే కాపించుకోవచ్చు ఈ పండ్లు.
ఇది ఎలా పెంచాను, మొక్క ఏమేమి నాటాను, మన కిచెన్ వేస్ట్ నేను చెప్పాను కదా, కిచెన్ వేస్ట్లోనే నేను పండించాలనే ఒక ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఆ ప్రయత్నానికి సఫలీకృతం ఇదండి. ఈ పండు సైజు చూడండి ఎంత సైజు వచ్చిందో, మంచి రంగు వచ్చిందనమాట. నేను ఇంకా ఏమీ లేదు, నాటినప్పుడు ఎలా ఉందో అలాగే ఉంది. ఓన్లీ వాటర్, అంటే ప్రతిరోజు వాటర్ పోసానండి. ప్రతి సమ్మర్ కాబట్టి మార్నింగే నేను చెప్తూ ఉంటాను కదా, ఒక్క టైమే నేను వాటర్ ఇస్తాను మొక్కలకి. మళ్ళీ నెక్స్ట్ డే అదే టైము 6కి ఇస్తే 6, 7కి ఇస్తే 7, టైం టు టైం నేను వాటర్ ఇస్తాను. ప్రతిరోజు ఇచ్చానండి. కాయ వచ్చిన తర్వాత 3 డేస్కి ఇవ్వండి, 4 డేస్కి ఇవ్వండి, అది మంచి రంగు వచ్చిందని చెప్పారు. కానీ నేను అలా చేయలేదు, ప్రతిరోజు వాటర్ ఇచ్చాను. అయినా కూడా ఈ కాయ అంత బాగా మంచి రంగు వచ్చిందండి. ఓపెన్ చేద్దాము. సైజ్ చూసారా, ఒక పావు కిలో సైజు ఉందండి. వావ్, ఇలా పట్టుకోగానే చూసారా ఎలా ఊడొచ్చేసింది చేతిలోకి. అదిగోండి, ఇంకా కొంచెంసేపు అయినట్టయితే రాలి పడిపోయేదండి. నేను కరెక్ట్ టైంకి వచ్చాను, అలా పట్టుకోగానే ఊడిపోయింది చూడండి. చూసారా, మంచి సైజు వచ్చింది. 300 గ్రామ్స్ ఈజీగా ఉంటుందండి. పావు కిలో కాదు, పావు కిలో మీదే ఉంది. చూసారా, కలర్ కూడా మంచి కలర్ వచ్చింది. అంటే డార్క్ రెడ్ చూపిస్తున్నారు కానీ మనకి ఎల్లో ఇష్ మరి ఏమన్నా ఇంకా అవుతుందేమో చెప్పలేము. కాయ చూసారా మెత్తబడిపోయింది. మనం ఈరోజు కొత్త పండుని తినబోతున్నాను నేను. ఎవరో కామెంట్లో పెట్టారు 2000 మొక్క 2000 కాయ తింటున్నారు మీరని. ఇది కూడా అంతేనండి, ఈ మొక్క కూడా 2000 మొక్క 2000 కాయ ప్రస్తుతానికి. ఇంకా మనం నెక్స్ట్ ఇయర్ కాపించుకుంటే ఇంకా మనం తినొచ్చు. ఇప్పుడు ప్రస్తుతానికైతే కాయ చూసారు ఎలా ఉందో, ఇలా ఉంది. ఇది కట్ చేద్దామండి. దీన్ని కొంచెం కడిగి కట్ చేసి చూపిస్తా. లోపల పీచు ఉంటుందా లేకపోతే కండ ఉంటుందా, కలర్ ఎలా ఉంది అనేది మనం ఇప్పుడు కట్ చేస్తే కానీ తెలియదు. నాకు చాలా తొందరగా ఉంది, కట్ చేసేయాలి. ఎప్పుడెప్పుడు మీకు తిని రుచి చూసి చెప్పాలని కట్ చేద్దామండి. చెట్టునే మెత్తబడిపోయి వాటర్ చాలా వాటర్ వస్తుంది. కొంచెం పీచు తగులుతుందండి కట్ చేసేటప్పుడే. చాలా జ్యూసీగా ఉంది. కలర్ చూసారా, స్మెల్ చాలా మంచి స్మెల్ అనిపిస్తుంది. అదిగోండి పీచు. మన పీచుకాయ లాగుందండి ఇది, పీచు ఎక్కువగా ఉంది. టేస్ట్ ఎలా ఉందో, మన రసాలకి ఎలా పీచు ఉంటుందో అలా అనిపిస్తుంది అనమాట. చూసారా, పీస్ ఎక్కువగా ఉంది. టేస్ట్ ఎలా ఉందో చెప్తానండి. టేస్ట్ ఎలా ఉందో చెప్పనా, మన అంటు మామిడికాయ టేస్ట్ అనిపిస్తుందండి. మనం అంటుకాయలు తింటాం కదా, పండిన తర్వాత అంటు మామిడికాయ చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. సేమ్ దగ్గర దగ్గరగా అదే టేస్ట్ అనిపిస్తుంది నాకు, సేమ్ టేస్ట్ అండి. ఇంకొక పండు ఒకటి రౌండ్ కాయ ఒకటి ఉంటుంది అనమాట, మనకి వస్తుంది, దాని పేరు తెలియట్లేదు నాకు. ఆ రెండు టేస్ట్లు కలిపి ఎలా ఉంటుందో అలా అనిపిస్తుంది అనమాట. రెండు రకాల పండ్ల టేస్ట్ నాకు దీంట్లో కనిపిస్తుంది. అయితే ఇదిగోండి, పీసుగా ఉంది, జ్యూసీగా ఉంది, టేస్టీగా ఉంది. కొంచెం అంత స్వీటు లేదు, బాగా స్వీట్ లేదు. బంగినపల్లి మామిడి పండు మనం ఎలా తింటామో అంత స్వీట్ అయితే లేదు. ఈ అంటు మామిడి పండు టేస్ట్ అనిపిస్తుంది. మనం ఒక చెట్టు పెద్దదయ్యి ఆ టేస్ట్ ఏమన్నా పెరిగిద్దో తెలియదు, కానీ ఇప్పుడైతే తినాలనిపిస్తుంది, తింటుంటే తినాలనిపిస్తుంది. టేస్ట్ అయితే అంటు మామిడి పండు ఎలా ఉంటుందో అలాగే ఉందండి. ఓకే, ఇది కొత్త పండు, కొత్త టేస్ట్ అని చెప్పించారు. కానీ రెండు రకాల మామిడి పండ్లు నాకు తింటే ఎలా అనిపిస్తుందో ఆ రెండు రకాల మామిడి పండ్ల టేస్ట్ తింటే కనిపిస్తుంది. మంచి చాలా స్వీట్ అయితే లేదు, స్వీట్ ఉంది. ఓకేనా, మీతోటి మాట్లాడుతూనే ఒక సైడ్ ముక్కంతా తినేసేసాను. ఇది మా పిల్లలకి టేస్ట్ చేపిస్తానండి.
బ్లాక్ టబ్లో పెంచి చూడాలి మామిడి మొక్కని మనం కాయలు కాపించగలుగుతామా లేదా అని నేను ట్రై చేశానండి. సక్సెస్ అయ్యాను. ఎందుకంటే మనం ఒక పండునైతే కాపించగలిగాను ఇంత తక్కువ టైంలో. ఒక 5-6 నెలల మొక్కేనమాట మన దగ్గరికి వచ్చిన తర్వాత. ఇది ఈ మొక్కకి నేను ఒక కాయ కాపించగలిగాను. కొత్త చిగుర్లు చూడండి, కొత్త చిగుర్లు వస్తున్నాయి. మళ్ళీ గ్రోత్ బాగుంది, చక్కగా పెరుగుతుంది.
అదొక్కటి నేను సక్సెస్ అయ్యానని అనుకుంటున్నాను. అయితే పండు చెప్పుకోదగ్గంత పండు ఏమీ కాదండి. ఒక తోతాపురి నీలాల టేస్ట్ ఎలా ఉంటుందో అలా అనిపిస్తుంది. అంత రుచి అయితే లేదు. 2000 అయితే ఎక్కువే అనిపిస్తుంది అనమాట నాకు. ఈ మొక్కకి 2000 పెట్టానా అనిపించింది. అయితే గోల్డెన్ మ్యాంగో అయితే బాగుంది. గోల్డెన్ మ్యాంగో టేస్ట్ చాలా బాగుంది. దానికి ఓకే 2000 పెట్టొచ్చు, కొత్త పండు అని నేను అనుకున్నాను. తర్వాత థాయ్ వెరైటీ ఇంతకుముందు చూపించాను కదా, దాని ముందు ఇవి ఏవి పనికిరావండి. ఆ థాయ్ వెరైటీ మొక్క నేను ఎంతకి 500 పెట్టి తెచ్చాను. ఆ 500 కాదండి, 750 పెట్టి తెచ్చాను ఆ మొక్కని. ఆ మొక్క కాయ అంత టేస్టీగా ఉందన్నమాట. అసలుకి మనం ఎప్పుడూ తినని రుచి, అంత రుచిగా ఉంది. వాటర్ అలా కారిపోతుంది. అసలు ఎంత రుచి అంటే నేను ఇప్పుడు కూడా ఆ రుచి మర్చిపోలేకపోతున్నాను. దాని ముందు ఇదైతే దేనికి పనికిరాదండి. చప్ప చప్పగానే ఉంది, స్వీట్ లేదు. తర్వాత మనకి నీలాల టేస్టు, తోతాపురి టేస్టు అలా ఉందన్నమాట. ఇదైతే అంత చెప్పుకోదగ్గట్టుగా లేదు. సరే, మనమైతే మొక్క అయితే నాటాము. కొత్త మ్యాంగో అని చెప్పి ఇచ్చారు కాబట్టి దీన్ని ఎలా పెంచుకోవాలి, నేను కిచెన్ వేస్ట్లోనే పెంచాలి, మంచి సైజు ఉన్న కాయ తీయాలి అనుకున్నాను. అలాగే మంచి సైజు వచ్చింది, మంచి రంగు వచ్చింది, చెట్టునే పండింది. అది గ్రేట్ అండి. పండకపోవటం, రాలిపోవటం ఇలాంటి ఏమీ జరగలేదన్నమాట. ఈ మొక్క నాటేటప్పుడు నేను గ్రోత్ ఉన్న మొక్క తెచ్చాను కదండి, ఇదిగోండి ఇలా ఉంది. ఈ గ్రోత్ ఉన్న మొక్క మన దగ్గరకు వచ్చిన తర్వాత ఈ కాయ నిలబడింది, పూత పిందె బాగా వచ్చింది. నేనైతే దీంట్లో ఇంకా పశువుల ఎరువు వేయలేదు. స్టార్టింగ్లో నా దగ్గర పశువుల ఎరువు లేదు కాబట్టి కిచెన్ వేస్ట్, మన గార్డెన్ సాయిల్, నా పాత మట్టి, కిచెన్ వేస్ట్, వేపపిండి, ఇసుక కొంచెం ఎక్కువ మొత్తంలోనే వేశానండి. ఇంత మాత్రమే నేను వేశాను. అది అంతా కలిపి మొక్క నాటేశాను నేను ఈ టబ్బులో. ఇప్పుడు పశువుల ఎరువు బాగా వేయాలి. ఈ సైడ్ కొమ్మలన్నీ కట్ చేసాను చూడండి, సైడ్ కొమ్మలన్నీ కట్ చేసేసాను. కట్ చేసేసి ఇప్పుడు పశువుల ఎరువు బాగా చుట్టూ ఈ 3 ఇంచుల గ్యాప్ ఉంది కదా, ఆ 3 ఇంచుల గ్యాప్ అంతా పశువుల ఎరువుతో నింపేస్తాను. నేను చాలా టేస్టీగా ఉంది ఆ మొక్క అని చెప్పాను కదా, ఇదే కుండీలో ఉందో చూడండి, చిన్న కుండీలో ఉంచాను. నెక్స్ట్ ఆగస్టులో రీపాట్ చేస్తానండి. మొక్క చూసారా ఎంత బాగుందో, కొమ్మలు వచ్చి థాయ్ వెరైటీ, ఇది థాయ్ మ్యాంగో అంటండి, పొట్టి వెరైటీ థాయ్ మ్యాంగో. ఇది 750 పెట్టి తెచ్చానండి. ఇది అలా ఉంది, గ్రోత్ కూడా బాగుందని తీసుకున్నాను. తర్వాత 250కే ఇచ్చారు ఇవి.
ఇక్కడ చూడండి, ఇక్కడ 2 మొక్కలు నాటాను. ఇది కూడా థాయ్ వెరైటీ. ఇవి నాకు 250కే ఇచ్చేసాడండి ఆయన. ఒక 5-6 మొక్కలు ఉంటే 5-6 మొక్కలు నేను తీసుకున్నాను, అందుకే 250కే ఇచ్చేసేసారు. ఇది కొత్త కొత్త కొమ్మలు అనమాట. నా దగ్గరికి వచ్చిన తర్వాత కొమ్మలు ఇవి. ఇదిగోండి పూత రాలిపోయింది, బాగా పూత కూడా బాగా వచ్చింది. ఈ కుండీలో జామ చెట్టు చూసారు ఎంత బాగా పెరుగుతుందో, అక్కడ చూపిస్తాను పదండి. అదేంటంటే కొత్త వెరైటీ, కొత్త టేస్ట్, చాలా టేస్టీగా అనిపించి మంచి స్వీట్ అండి. ఎంత స్వీట్ ఉందో, ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగా అనిపించింది నాకు. అందుకనే నేను ఒక 5-6 మొక్కలు తీసుకొచ్చేసాను వాళ్ళ దగ్గర ఉన్నాయని. ఈ కొత్తగా చూడండి, ఇవన్నీ నా దగ్గర వచ్చింది కొత్త పూత మొక్క చూడండి, చిన్న చిన్న కుండీల్లో నాటాను, ఇంతకుముందు కూడా చూపించాను, మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. ఇన్ని మొక్కలు ఎందుకు తెచ్చానంటే ఆ రుచి అంత బాగుందనమాట. అదిగోండి మళ్ళీ కొత్త పూత వస్తుంది కానీ ఇది నిలబడదు, రాలిపోద్ది. అక్కడ కాయ ఉందని చూడండి, అది కూడా మళ్ళీ పండిన తర్వాత నేను టేస్ట్ చేసి చెప్తాను. అక్కడ ఒక కాయ నిలబడింది. ఆ చెట్టుకి నిలబడ్డాయి కానీ మిగతా చెట్లకి నిలబడలేదు ఒక్క కాయ కూడా. అదిగోండి చిన్న చిన్న కుండీలలో నాటాను. ఇవి రేపు ఆగస్టులో రీపాట్ చేస్తాను. ఎందుకు చూపిస్తున్నానంటే ఈ పండు అంత టేస్ట్ లేదనమాట, చప్పగా ఉంది, అంత రుచి అనిపించలేదు. మన తోతాపురి చెప్పాను కదా, తోతాపురి నీలాలు ఆ టేస్ట్లో అనిపిస్తుంది, చెప్పుకోదగ్గ రుచి లేదు. నెక్స్ట్ మనకి కాయలు ఎక్కువగా కాస్తే ఏమన్నా రుచి పెరిగిద్దేమో, స్వీట్నెస్ వచ్చిద్దేమో చూడాలి నెక్స్ట్ ఇయర్. ఈ మొక్క చూసారా, గోల్డెన్ మ్యాంగో, ఇది కూడా బ్లాక్ టబ్లో ఇలా నాటాను. కొత్త చిగుర్లు, కొత్త కొమ్మలు, అయివ్వండి, ఆకులు బాగా వస్తుంది, గ్రోత్ కూడా బాగుంది, ఆగిపోలేదనమాట, చెట్టు డెవలప్ అవుతుంది. ఇదిగోండి ఇటు సైడ్ కొమ్మలు వచ్చినాయి, కొత్త చిగుర్లు చూడండి, ఇక్కడ కొత్త కొమ్మలు వచ్చినాయి చూసారా. ఇట్లా ఉండాలి మొక్క, మనము నాటిన తర్వాత ఇలా గ్రోత్ రావాలి. ఇవన్నీ కొత్త కొమ్మలేనండి మన దగ్గరికి వచ్చిన తర్వాత చెట్టుకి. ఇట్లా మామిడి మొక్కలు ప్లాన్ చేయండి మీరు కూడా. కుండీల్లో రావట్లేదు అనుకునేవాళ్ళు మన కిచెన్ వేస్ట్ నేను చెప్తూనే ఉంటాను కదా, మనం కిచెన్ వేస్ట్లో ఏ మొక్క అయినా పెంచొచ్చండి, హ్యాపీగా పెంచొచ్చు. నేను ఇంకా మీకు గార్డెన్ చూపిస్తూనే ఉంటున్నాను. స్ట్రాబెర్రీ జామ ఇవ్వండి, ఎన్ని కాయలు వచ్చినాయో. ఇవి పండిన తర్వాత కోసేటప్పుడు, హార్వెస్ట్ చేసేటప్పుడు చూపిస్తాను. అయితే ఇవి పక్షులు ఉంచుతాయో లేదో డౌటే, ఎందుకంటే మన గార్డెన్లో చాలా పక్షులు పిల్లల్ని చేసినవి. వావ్, ఇవ్వండి తినేస్తున్నాయి కూడా చూసారు.
పచ్చిగా ఉన్నప్పుడే తినేస్తున్నాయి. ఇక్కడ ఒక కాయ పండుతుంది, ఇది కోద్దాం. పడిపోయింది. ఆ కాయ కొంచెం పండిందని కొయ్యబోయాను, అది పడిపోయినట్టుందండి, అటు సైడ్ పడిపోయినట్టుంది. అదంతా కాయలే, అటంతా స్టార్ట్ అయినాయి బాగా. అయితే చిన్న చిన్నగా తీయ తీయగా చాలా టేస్టీగా ఉన్నాయి కాబట్టి పక్షులు ఉంచవు. ఇక మనము కవర్లు అంటే వీటికి తొడగలేమండి, చాలా ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి కాబట్టి చాలా కష్టము. వావ్, అక్కడ పూత చూసారా, పంపర్ పనస పూత స్టార్ట్ అయిపోయింది. అదిగోండి, ఇంకా అంత పూత వస్తుంది అనుకుంటా ఇది పంపర్ పనస. ఇంకా చూపిస్తూ ఉంటే మీకు చూపిస్తూనే ఉంటాను మా గార్డెను. ఇంత ఎండల్లో కూడా ఆ కాయలు చూడండి, బొప్పాయి కాయలు మళ్ళీ పండినాయి. ఎన్ని కాయలు ఉన్నాయో చూసారా. ఇప్పుడు పైకి పోయి కోసుకోవచ్చు.